హాయ్ గాయ్స్ అందరికీ, నేను మా మాయలతో పాటు అయితే ఒకసారి వేటకెళ్ళి ఏం జరుగుతుందో చూడడానికి అయితే వెళ్ళాను. చూడడానికి వెళ్తే వెళ్ళాను కానీ అక్కడ చూస్తూ ఉంటే నాకు ఒకసారికి అయితే గుండె జల్లుమన్నది. ఎందుకంటారంటే అక్కడ మా మాయలు ఇద్దరు మాయలు ముగ్గురు బాబాయ్లతో సహా మొత్తం ఇంచుమించుగా ఒక ఏడుగురు మంది అయితే ఫిషింగ్ అయితే వెళ్ళాము. మన సబ్స్క్రైబర్స్కి అయితే చాలా సార్లు అయితే డౌట్ ఉందన్నమాట, పెద్ద చేపలు ఎలా పెడతారని చెప్పేసి అనుకుంటారు అనమాట. వాళ్ళ కోసం అయితే ఒకసారి వెళ్ళి చూపిద్దాం చెప్పేసి అయితే నేను మా మాయలతో కలిసి వెళ్ళాను. అక్కడ వేటకి వెళ్ళేసరికి అయితే మా మాయ అయితే ఒకసారిగా చూడు తాడు తాడు ఏ విధంగా అవుతున్నాడు అంటే ఏ చేప పడుతుందో మనం ఖచ్చితంగా చెప్పలేము అనమాట. కానీ లాగే విధానం చూస్తే పెద్ద చేపే అనుకుంటాను. అయితే చూస్తున్నాను అంటే తాడు చాలా వేగంగా అండ్ గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. అది ఏ చేప పడుతుందో మీకు మా దగ్గర నుండి చూపిస్తాను. ఇంకైతే మేము రిమైనింగ్ బోట్లు క్యాచెస్ అండ్ బల్లలు అండ్ దుప్పటి అన్నీ వేసుకుని తాడులు అయితే సిద్ధంగా చేసుకున్నాం. అయితే ఇద్దరితో సహా మా నీటిలో చేపను చూస్తే పెద్ద కొమ్ముకోణం చేపలా ఉందన్నమాట. దాన్ని మేము మార్లిన్ చేప అని కూడా అంటాం. మీకు ఆల్రెడీ చాలా వీడియోలో కూడా నేను చెప్పాను. మీరు అలా చూస్తుంటే చేప ఎలా ఉంటుందో కూడా మీరు చూడండి దగ్గర నుంచి. ఆ విధంగా ఏ విధంగా పడతారో మీరు చూడండి. గరకం వేసేది మా మాయ అయితే ఒకసారి పైకి లాగాడు. దీన్ని కరకం అంటారు అనమాట. పైకి వచ్చేసరికి ఆ చేప అయితే చూడడానికి చాలా పెద్దది అయినా కిందకి జారేసింది. జారినప్పటికీ మా ఊళ్ళో అయితే ఫిషర్మెన్స్ గట్టి పట్టుదలతో ఉంటారు కాబట్టి వదలదు. వదలపోయేసరికి ఒకసారి లాగేద్దాం గట్టిగా నిర్ణయించుకున్నారు. ఇంకైతే వెంటనే గ్లౌజ్ని చేతేసి ఆ కుంభకోణం గుచ్చుకోకుండా ఉండాలన్నమాట, లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది. అలా ప్రమాదం జరగకుండా ఉండడం కోసం గ్లౌజ్ పెట్టుకెళ్ళి మా మాయ లాగాడు. ఇంకో పక్క అయితే మా బాబాయ్ చూడండి దాన్ని నెత్తి మీద అలా కొడుతూ ఉంటాడు. అలా కొట్టకపోతే దాన్ని అదుపు చేయలేము. అయినప్పటికీ చేపను సముద్రంలో మాత్రం చాలా కష్ట పట్టడం చాలా కష్టమని నాకు అర్థమైంది అప్పుడే. చూస్తే మీరు చూడు అలానే కొడుతున్నారు, కొడుతూ కొడుతూ అయినా సరే మా ఫిషర్మెన్స్ కలిపి వస్తుంది కానీ చేప మాత్రం ఊపు అయితే ఆపట్లేదు. అలా ఆపకుండా అయితే ఆ చేప అలా కొట్టుకుంది కొట్టుకుంది. చివరికైతే మా ఫిషర్మెన్స్ ఏం చేస్తారు చూడండి. అలాగా ఇలా చాలా మంది అయితే చేపలు ఈజీ అనుకుంటారు కానీ ఈజీ కాదని మీకు చూస్తే అర్థమవుతుంది. మన సబ్స్క్రైబర్స్ అయితే ఈ వీడియో ఎప్పుడు మొదటి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మన మన ఛానల్ అయితే అప్డేట్లో నోటిఫికేషన్ ఆన్ చేసుకుని అయితే ఉంచాను అనమాట. ఆ చేపనైతే ఇప్పుడు ఒడ్డుకి అయితే లా అదే పడవలోకి అయితే లాగేస్తాం. చూడండి ఎంత వేగంగా అయితే కొట్టుకుంటుందో. అయినప్పటికీ ఎంత కొట్టినా ఆ చేప ఇంకా బతికి ఉండేసరికి అయితే మా ఫిషర్మెన్స్ అందరూ ఒకసారిగా ఆశ్చర్యపోయారు. ఇంకా అలా అయితేనే డోర్లోకి అయితే లాగేసాం. మా ఈరోజు మాకు బిగ్ క్యాచ్ అయితే పడిపోయింది. బ్లాక్ మ్యార్లిన్ చేప అయితే బాగా బలంగా అయితే పెట్టాం అనమాట. ఆ చేపను చూస్తే మీకు అర్థమవుతుంది అది ఎంత కష్టపడ్డదో అనమాట. ఆ చేపను చూస్తే చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. మా ఫిషర్మెన్స్ అయితే ఒక్కసారిగా అయితే పెద్ద చేప వేట దొరికిందని చెప్పేసి ఆనందంగా అయితే మా ఊరికి అయితే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అలా చూస్తూ ఉంటే చేప చూస్తే అలా కొడుతున్నారు, కొట్టు కొడుతూ కొట్టు కొడుతూ ఇంకా చేప అయితే అలా చేపను కొట్టుకుని వదిలేస్తే ఆ చేప ముళ్ళు గుచ్చుకుంటే మనకు ప్రమాదం అనమాట. ఏ పాటు గుచ్చుకుందో పాటు గుచ్చిపోద్ది. దాని రెక్క చూడండి ఏ విధంగా అయితే రైస్ చేసి చూస్తున్నారు కదా, దానికి ఇంకా ఊపిరి ఉండేసరికి మా బాబీ వదలకుండా ఇందాక చేసిన పనికి అయితే ఒక్కసారి కోపగించుకొని ఇంకా అలా చేస్తూనే ఉన్నాడు. అలా కొడుతుంటే దాని ప్రాణం మొత్తం తీసే వరకు ఉందండి అనమాట. చేపనైతే ఈ విధంగా వేటాడడానికి అయితే మా ఈ రోజు అయితే వెళ్ళాం. ఈ రోజు ఫిషింగ్ లైఫ్లో అయితే మనకి మంచి వీడియో దొరికిందని అనుకుంటున్నాం. మన ఛానల్ ఎవరైనా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి చేయకపోతే చేస్తారని, ఎప్పుడే ప్రజెంట్ ఫస్ట్ టైం చూసిన అయితే ఎవరైనా ఉంటే మనకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వేట సంతోషంగా సాగిపోయేసరికి ఫిషర్మెన్స్ అందరూ మా మాయలు మా బాబీలు అందరూ ఒకసారిగా అయితే హ్యాపీనెస్గా చూడండి ఎంత ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ చేప చాలా.